హాయ్ అండి, welcome to vibes of healthy home. ఇవాళ వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మీరు కర్రీని ఇలా గనక ప్రిపేర్ చేసుకున్నట్టయితే మటన్ పీసెస్ చాలా సాఫ్ట్గా ఉండి రైస్లోకి అలానే చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ హాఫ్ కిలో మటన్ని 2 సార్లు వాటర్తో క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న కుక్కర్ని పెట్టుకుని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకుని ఈ ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు అంటకుండా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని వేసుకుని అలానే కొద్దిగా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మటన్లోని వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మటన్ని ఉడికించుకున్నట్టయితే దీనిలోని వాటర్ మొత్తం ఇంకిపోతుందండి. చూసారు కదండి, వీడియోలో చూపించినట్టుగా ఇలా వాటర్ లేకుండా ఉండేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కారం కొద్దిగా ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకవేళ మీరు ఎక్కువ అవుతుంది అనుకుంటే మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. మనం వేసుకున్న కారం పసుపు కూడా ముక్కలకి బాగా పట్టేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు కూరని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం మసాలా కోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 యాలకులు, 5 నుంచి 6 లవంగాలు, అలానే 1 స్పూన్ గసగసాలు వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కూరని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ముక్కల్లోంచి వచ్చే వాటర్ అనేది లేకుండా ఉన్నట్టయితే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర తురుము, అలానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని వేసుకుని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని వేసుకుని ఆ మిగిలిన మసాలాని కూడా ఈ కర్రీలో వేసేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కూర మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకుని మసాలా ముక్కలకి పట్టేలాగా కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా ఒక 5 నిమిషాల పాటు కూర ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. గ్లాస్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి కూర అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడే మనకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని, ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మూతతో కవర్ చేసి విజిల్ పెట్టి 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నట్టయితే ముక్క సాఫ్ట్గాను జ్యూసీగాను ఉంటుంది. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుని కొంచెం థిక్గా కావాలనుకుంటే ఇంకొక 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్టయితే మనకి గ్రేవీ అనేది కొంచెం థిక్గా అవుతుందండి. ఈ విధంగా గ్రేవీ కొంచెం థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే చల్లారిన తర్వాత గ్రేవీ అనేది ఇంకా థిక్గా అవుతుంది కాబట్టి కన్సిస్టెన్సీ చూసుకుని కుక్ చేసుకోవాలి. ఇలా చేసినట్టయితే మటన్ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.